హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. పూజ అయితే మార్నింగ్ నా పూజ అయితే త్వరగానే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు వీడియోలో అయితే మనం గజేంద్ర మోక్షం కథ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, ఆ కథ గురించి అయితే చెప్పుకుందాము. పాలసముద్రంలో త్రికూటం అనే అందమైన పర్వతం ఉండేది. ఆ పర్వతం త్రిభుజాకారంలో ఉంటుంది. దానికి బంగారంతో వెండితో చేసిన శిఖరాలు కూడా ఉండేవి. ఆ కొండ ఆకాశాన్ని అంటే అంత పెద్ద పెద్ద కల్పవృక్షాలతో, సెలయేర్లతో, సర్ మంచినీటి సరస్సులతో, రంగురంగుల రత్నాలతో ఉండేది. ఆ త్రికూట పర్వతం రా యక్షులను, కిన్నరులను, దేవతలను కూడా ఆకర్షించేది. ఆ అడవిలో లెక్కలేనన్ని మదించిన ఏనుగులు ఉండేవి. ఆ ఏనుగులు ఒకసారి క్రీడలతో ఆడుకోవడానికి, విహారి విహరించడానికి అవి త్రికూట పర్వతాల్లోని సరస్సుల దగ్గరకు వచ్చాయి. వాటికి దాహ దాహం వేసింది. ఆ మంచినీళ్ళు తాగటానికని నీళ్ల మడుగు వైపు ఏనుగులన్నిటికీ రాజైన గజేంద్రుడు గుంపు నుండి విడిపోయి మంచినీళ్ళ కోసమని ఒక సరస్సు దగ్గరికి అయితే వెళ్ళాడనమాట. అప్పుడు అవి ఆ గజేంద్రుడు మంచినీళ్ళు తాగుతున్న సమయంలో ఒక ముసలి వచ్చి గజేంద్రుడిని కాళ్లను గట్టిగా పట్టేసుకుంది. అప్పుడు గజేంద్రుడు దాంతో ఘోరాతి ఘోరంగా పోరాడాడు. అయినా కూడా ముసలి తన పట్టు విడవకుండా గజేంద్రుణ్ణి అలాగే గట్టిగా పట్టుకొని ఉంది. అప్పుడు ఇంకా గజేంద్రుడు పోరాడి పోరాడి ఓపిక అయిపోయిన తర్వాత ఇంకా ఏం చేయాలో అర్థం కాక మొసలిని ఎలా గెలవాలి అని దేవుణ్ణి ప్రార్థించింది. ఎవరు నన్ను కాపాడతారు? ఈ మొసలిని ఆపేదెవరు? ఈ ఆ ఏనుగులకు అడవి ఆ ఏనుగులన్నిటికీ రాజైన గౌరవాన్ని అయితే పొందాను, కానీ ఎంత ఇట్లా ఎంత ప్రార్థించినా నాకు ఏ దేవుడు సాయం చేస్తాడు? ఈ లోకం ఎవరి వల్ల పుడుతుందో, ఎవరి వల్ల కలిసి ఉంటుందో, చివరకు మరలా ఎవరి యందు కలిసిపోతుందో అటువంటి భగవంతుడిని శరణు వేడుతున్నాడు. దేవాది దేవుడిని తలంచి ప్రార్థిస్తున్నాను, ఆర్తుల ఎడల ఉంటావంటారు కదయ్యా, నాకు సాయం చెయ్యి స్వామి భగవంతుడా, నాలో ధైర్యం తగ్గిపోయింది, నా ప్రాణాలు ఏ క్షణాల్లోనైనా పోయేటట్టున్నాయి, శరీరం చిక్కిపోయింది, నీవు తప్ప నాకు శరణు లేదు, రావయ్యా, కరుణించవయ్యా, కాపాడవయ్యా అని వేడుకున్నాడు. ఆ వేడుక ఆ వెంకటేశ్వర ఆ విష్ణుమూర్తి స్వామి పాలసముద్రంలో కలువల మధ్య లక్ష్మీదేవితో ప్రణయ క్రీడలో ఉన్నప్పుడు తల్లిని చీర కొంగు పట్టుకొని లాగుతూ ఉంటాడు. ఆ సమయంలో గజేంద్రుని మొర విష్ణుమూర్తికి వినిపిస్తుంది. స్వామి ఇంకా ఏమీ ఆలోచించకుండా ఆ గజేంద్రుడి మొర విని లక్ష్మీదేవి చీర కొంగు అలాగే పట్టుకొని గజేంద్రుణ్ణి తీసుకొని రావటానికని చెప్పి గజేంద్రుణ్ణి కాపాడటానికని అలాగే వచ్చేస్తాడు. చెప్పడు శంఖ చక్రాలు చేదోయి సంధింపడు ఏ పరివారముంజీరడ అభ్రకబదిన్ మన్నింపడని. లక్ష్మీదేవికి ఏమి చెప్పలేదు, శంఖచక్రాలు చేతిలోకి తీసుకోలేదు, సేవకులెవరినీ పిలువలేదు, గరుడ వాహనాన్ని సిద్ధ చేసుకోలేదు, చెవులపై జారిన జుట్టుని సరిచేసుకోలేదు, ప్రణయ కోపంతో లేచి వెళుతున్న లక్ష్మీదేవి చీర కొంగును వదిలిపెట్టలేదు. ఆయన గజరాజు మొరలన్నీ విని అమ్మవారితో సహా ఆకాశ మార్గాన బయలుదేరి కూట పర్వతం చేరుకున్నాడు. స్వామివారి వెనకే దేవతలు, లక్ష్మీదేవి, గరుడు, శంఖం, చక్రం అందరూ స్వామివారి వెనకే బయలుదేరారు. స్వామివారు ముసలిని చంపడానికి తన చక్రాన్ని పంపాడు. ఆ చక్రం దేవతలను కాపాడేది, భూమండలాన్ని వణికించే వేగం కలది, ఎదురులేనిది. ఆ చక్రాయుధం రివ్వున వెళ్ళి మొసలి తల నరికివేసింది. మొసలి పట్టు విడిపించడంతో గజరాజు ఉత్సాహంగా కాళ్ళు కదిపాడు. విష్ణువు తన చేతిని అందించి గజరాజును పైకి లాగాడనమాట. అతని వెన్ను తట్టి బాధ పోగొట్టాడు. విష్ణుమూర్తి హస్తస్పర్శతో అతని శరీర తాపమంతా చల్లారిపోయింది. ఆ స్వామి ఆ గజరాజుని ఆదుకుని ఆలింగనం చేసుకున్నాడు. మా ముసలి మునిశాపం వల్ల కలిగిన తన మకర రూపాన్ని వదిలి హూహూ అనే గంధర్వుడిగా మారిపోయింది. ఆ గంధర్వుడు స్వామిని భక్తితో కీర్తించి స్వామి అనుగ్రహం పొంది గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు. గజేంద్రుడు పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడనే రాజు, ద్రవిడ దేశాన్ని పరిపాలించేవాడు, గొప్ప విష్ణు భక్తుడు. ఒకనాడు ఏకాగ్రతతో విష్ణు ధ్యానం చేస్తూ మైమర్చిపోయి ఉన్నాడు. అప్పుడు అక్కడికి వచ్చిన అగస్త్య మహర్షిని గమనించలేదు. దానికి ఆ మహర్షి కోపగించి అజ్ఞానంతో కూడిన ఏనుగుగా పుట్టమని శపించాడు. ఇంద్రద్యుమ్నుడు గజరాజుగా, అతని సేవకులు ఏనుగులుగా పుట్టారు. రాజు ఏనుగుగా పుట్టినప్పటికీ విష్ణు భక్తి వల్ల అతనికి ముక్తి లభించింది. గజరాజును కాపాడిన తర్వాత శ్రీహరి చిరునవ్వు చిందిస్తూ లక్ష్మీదేవితో, ఇతరులకు మొరపెట్టుకోకుండా నన్ను విడవకుండా ప్రార్థించిన వారిని నేను రక్షిస్తాను, ఇది నీకు తెలుసు కదా అన్నాడు. లక్ష్మీదేవి, నీవు సమస్తానికి ప్రభువైన వాడవు స్వామి, నీ పాదాలను మనస్సులో ఉంచుకొని పూజించడమే నా పని, అందుకే నిన్ను అనుసరించి వచ్చాను స్వామి అని చెప్పారు. ఇంకా అప్పుడు అందరూ స్వామివారికి జయ జయ ధ్యానాలు చేస్తూ విష్ణుమూర్తిని పరివార సమేతంగా వైకుంఠానికైతే బయలుదేరారు. ఈ గజేంద్ర మోక్షం కథ వినేవారికి కీర్తి పెరుగుతుంది, పాపాలు దుఃఖాలు నశిస్తాయి, ఆపదలు అంతరిస్తాయి, శుభాలు కలుగుతాయి. తెల్లవారుజామున లేచి ప్రశాంతమైన మనసుతో విష్ణువును గజరాజును, ఆ సరస్సును, శ్వేతదీపాన్ని, పాలసముద్రాన్ని, త్రికూట పర్వత శిఖరాలను, లక్ష్మీదేవిని, ఆదిశేఖరుని ఆదిశేషుని, గరుడిని, శంఖచక్ర గదాయుధాన్ని విష్ణు భక్తులు తలంచేవారు మృత్యు సమయంలో నిర్మలమైన విష్ణు రక్షణ పొందుతారు. ఆర్తిగా గజరాజు పిలిస్తేనే వచ్చేశాడే ఆ స్వామి. మనం మనస్ఫూర్తిగా ఆర్తిగా ఆ స్వామిని పిలిస్తే పలకకుండా ఉంటాడా అండి? మన ప్రయత్నం మనం చేస్తూ ఆ స్వామిని వేడుకుంటూ ఆర్తిగా ఆ భగవంతుణ్ణి పిలిస్తే ఆయన తప్పక తన చేయూతను అందిస్తాడండి. మనం పూర్వజన్మలో మన కర్మ ఫలితంగా మనం కొన్ని బాధలను, కష్టాలను అనుభవిస్తూ ఉంటాం. ఆ కష్టాలను తీర్చమని మనం మనస్సుతో వేడుకుంటూ మంచి దారిలో నడిస్తే ఆ స్వామి తప్పకుండా మనకు సాయం చేస్తాడు. అయినా మనం అనుకుంటూ ఉంటాం, ఆ భగవంతుడు నేనేం కోరుకున్నా తీర్చలేదు, నాకు కష్టాల్లో సాయం చేయలేదు అని. మన ధ్యాస అంతా కష్టం మీద ఉంటుంది కానీ స్వామి నా కష్టం తీరుస్తాడు అనే నమ్మకంతో మనం ఉండం. ఎంతమంది అండి మనం నమ్మకంగా అడగం, వేరే వేరే విషయాల మీదకి వెళ్ళిపోతుంది మన ధ్యాస అంతా. మనం నిజమైన భక్తితో మనస్ఫూర్తిగా ఆ స్వామిని శరణు వేడితే ఏదో ఒక ద్వారం, ఏదో ఒక దారి ఖచ్చితంగా దొరుకుతుందండి. అందులో మనం పూజ చేయటం వల్ల మన మనసుకు ప్రశాంతత వస్తుంది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. మన కష్టాలు తీర్చమని, మనల్ని మంచి దారిలో నడపమని ఆ స్వామిని భక్తితో వేడుకుందాం. ఈరోజు వీడియో అయితే ఇంకా ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఆ శ్రీ మహావిష్ణువు కృపా కటాక్షాలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you.